గుడ్ మార్నింగ్ మిత్రులందరికీ నమస్కారం. అక్టోబర్ నెల పెన్షన్ల పంపిణీకి సంబంధించినటువంటి బడ్జెట్ను రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయడం జరిగిందని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు నిన్న ఒక ప్రకటనలో తెలియజేయడం అనేది జరిగింది. అక్టోబర్ ఒకటవ తేదీన Ntr bharosa పెన్షన్ల పథకంలో భాగంగా ఇక్కడ అరవై మూడు లక్షల యాభై వేల మందికి ఈ పెన్షన్లను పంపిణీ చేయడం జరుగుతుందని, దీనికి గాను రెండు వేల ఏడు వందల నలభై ఐదు కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగిందని వారు ఆ ప్రకటనలో తెలియజేశారు. ఈ అక్టోబర్ నెలలో స్పౌజ్ కేటగిరీ పెన్షన్లలో భాగంగా పదివేల ఐదు వందల డెబ్బై ఎనిమిది మందికి కొత్త పెన్షన్లను మంజూరు చేయడం జరిగిందని కూడా వారు ఆ ప్రకటనలో తెలియజేశారు. స్పౌజ్ కేటగిరీ అంటే ఏంటి? ఈ స్పౌజ్ కేటగిరీలో భాగంగా పెన్షన్లను ఎవరికి ఇస్తారు? ఈ కొత్త పెన్షన్లు ఎవరికి రానున్నాయి అంటే, స్పౌజ్ కేటగిరీ అంటే ఇప్పటికే పెన్షన్లు తీసుకుంటున్నటువంటి వారు మరణించినట్లయితే వారి భార్యలకు పెన్షన్లు ఇవ్వడం అనేది జరుగుతుంది. దీనిని స్పౌజ్ కేటగిరీ అంటారు. ఈ స్పౌజ్ కేటగిరీలో భర్త చనిపోయినటువంటి వితంతువులకు నెలకు నాలుగు వేల రూపాయల చొప్పున పెన్షన్లను ఇవ్వనున్నారు. ఈ విధంగా అక్టోబర్ నెలలో పదివేల ఐదు వందల డెబ్బై ఎనిమిది మందికి గాను నాలుగు వేల రూపాయల చొప్పున నాలుగు కోట్ల ఇరవై మూడు లక్షల రూపాయలను కూడా రిలీజ్ చేయడం జరిగిందని వారు ఆ ప్రకటనలో తెలియజేయడం అనేది జరిగింది. అక్టోబర్ ఒకటవ తేదీన ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఈ పెన్షన్లను పంపిణీ చేయడానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు విజయనగరం జిల్లా దత్తరాజేరు మండలం దత్తి గ్రామంలో జరిగేటువంటి కార్యక్రమంలో పాల్గొంటారని కూడా వారు ఈ ప్రకటనలో తెలియజేయడం అనేది జరిగింది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. అక్టోబర్ ఒకటవ తేదీన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెన్షన్ల పంపిణీ జరగనున్నది. దీనికి ముందుగానే రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ను రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఈ బడ్జెట్ను రిలీజ్ చేయడంతో పాటు పదివేల ఐదు వందల డెబ్బై ఎనిమిది మందికి స్పౌజ్ కేటగిరీలో కొత్త పెన్షన్లను కూడా శాంక్షన్ చేయడం అనేది జరిగింది. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి పెన్షన్ల పథకానికి సంబంధించి కానివ్వండి, లేదా ఇతర సంక్షేమ పథకాలకు సంబంధించి కానివ్వండి, ఎలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ వచ్చినా కానీ ఆ విషయాలను మీకు ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.